జీవించి ముక్తి నందును. కస్తూరి మున్నగు సుగంధ ద్రవ్యాలను ఇచ్చినచో ఎట్టి బాధలు లేకుండా జీవించి మోక్షమునందును. పద్మమాలను కానీ అడవి మల్లెల మాలను కానీ దానమిచ్చినచో చక్రవర్తి అయి సర్వజన మనోహరుడై చిరకాలము జీవించి ముక్తినందును. వైశాఖమున మొగలి మల్లెపూలు దానమిచ్చినచో మధుసూదనుని అనుగ్రహమున సుఖభోగములంది ముక్తి పొందును. పోక చెక్కలను, సుగంధ ద్రవ్యమును, కొబ్బరికాయలను దానమిచ్చినచో 7 జన్మల వరకు బ్రాహ్మణుడై జన్మించి వేద పండితుడు ధనవంతుడై ఉండి 7 తరముల వారితో కలిసి ముక్తినందును. సద్బ్రాహ్మణుని ఇంటిలో విశ్రాంతి మంటపం కట్టించి ఇచ్చినచో వాని పుణ్యము ఎంత అని చెప్పుటకు మాటలకందనిది సుమా. నీడనిచ్చు మంటపము, నీడలో ఉన్న ఇసుక తిన్నెలు, చలివేంద్రము వీనిని నిర్మించి బాటసార్లకు జనులకు ఉపకారం చేసిన వారు లోకాధిపతులగుదురు.